హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, చాలామంది పిల్లలు డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇష్టంగా తింటూ ఉంటారు కదా. నాకు రీసెంట్గానే తెలిసింది ఇలా కట్ చేయాలని, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ప్రీవియస్గా ఎప్పుడైనా సరే నేను ఫస్ట్ ఇలా చూపించినట్టుగా డ్రాగన్ అయితే కట్ చేసేదాన్ని. దానివల్ల ఏంటంటే సగం లేయర్ దానికే ఉండిపోయేది, ఫ్రూట్ అంతా వేస్ట్ అయిపోయేది. తర్వాత నేను ఒకటి హ్యాక్ చూశాను, చూసిన తర్వాత మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇలా గట్టిగా కనుక వెనుకకు లాగాము అనుకోండి, అది ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనకి కొంచెం కూడా వేస్టేజ్ అనేది అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి కట్ చేసే పని ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఫ్రూట్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. జస్ట్ పైన అది తీసేసుకున్న ఏదైతే ఉంటుందో ఆ ఫ్రూట్ని మనం పీసెస్గా కట్ చేసి తింటే సరిపోతుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనలో చాలామంది రెగ్యులర్గా ఎగ్స్ తినే అలవాటు ఉంటుంది. మనం ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఒక డజన్ హాఫ్ డజన్ అయితే కంపల్సరీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనకి ఎగ్స్ మంచిగా ఉన్నాయో పాడైపోయినాయో ఈ టిప్ ట్రై చేసి ఈజీగా తెలుసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఎగ్ని కనుక వేసాము అనుకోండి, ఎగ్ కనుక అడుక్కి వెళ్ళిపోయింది అనుకోండి, అది మంచిగా ఉంది అని అర్థం. ఒకవేళ ఎగ్ కనుక పైకి తేలింది అనుకోండి, అది పాడైపోయింది అని అర్థం. నా దగ్గర ఉన్న 3 ఎగ్స్ని అయితే టెస్ట్ చేసి చూపిస్తున్నాను. 3 ఎగ్స్ కూడా అడుగుకే వెళ్ళిపోయాయి, అంటే ఆ 3 ఎగ్స్ కూడా పాడవకుండా మంచిగా ఉన్నాయని అర్థం. ఒకవేళ కనుక పైన తేలాయి అనుకోండి, అవి పాడైపోయాయని అర్థం. ఎప్పుడైనా సరే మీరు ఈ విధంగా టెస్ట్ చేసుకోండి, ఎగ్స్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. మెయిన్గా మనం కర్రీ చేసేటప్పుడు చూసుకోకుండా వేసాము అనుకోండి, కర్రీ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చింది అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో సీజన్తో సంబంధం లేకుండా సాయంత్రం అయితే చాలు ఇళ్ళలోకి విపరీతమైన దోమలు అనేది వస్తున్నాయి. చాలామంది ఇళ్ళలో good night, all out, coils అనేది వాడుతూ ఉంటారు. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లోనైతే అలాంటివి వాడడం వల్ల వాళ్ళ లంగ్స్ పైన ఎఫెక్ట్ అనేది పడి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. సో అలాంటివి అవాయిడ్ చేసేసి ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంట్లో మనకు ఆనియన్స్ ఉంటాయి కదా, ఒక ఆనియన్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా 2 ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి, పైన కింద. తర్వాత ఇలా మధ్యలో హోల్ చేసేసుకొని ఇలా ఒత్తిని వేసేసి మనకి అందులో కొంచెం హారత కర్పూరం అనేది వేసుకోవాలి. తర్వాత మనకి పూజకి యూస్ చేసే నువ్వుల నూనె కానీ వేప నూనె కానీ ఉంటుంది కదా, ఆయిల్ని అందులో వేసి మనం వెలిగించి దోమలు తిరిగే ప్లేస్లో పెట్టాము అనుకోండి, ఆ స్మెల్కి ఇంట్లో ఒక్క దోమ కూడా తిరగదు. ఇలా న్యాచురల్గా కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇంట్లో మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి పిల్లలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. మనకి అన్ని రూముల్లో కనుక దోమలు ఉన్నాయనుకోండి, ఇలా 2-3 ప్రిపేర్ చేసి రూమ్కి ఒకటి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఇంట్లోనైతే ఒక్క దోమ కూడా ఉండదు. మనకి ఇలా న్యాచురల్గానైతే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మన ప్రతి కర్రీలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తప్పకుండా వేస్తాము. అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే కర్రీ అనేది టేస్ట్ అనేది వస్తుంది. మనకి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మెయిన్గా అందులో తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంది అనుకుంటే తొందరగా బూజు అనేది వచ్చేస్తుంది. ఇలా అల్లంని నీట్గా వాష్ చేసి కట్ చేసి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. వెల్లుల్లిని మంచిగా పొట్టు తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుంది. కర్రీస్లో యాడ్ చేసినప్పుడు కూడా ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుంది. తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని డబ్బాలో వేసి పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, 2-3 మంత్స్ అయినా సరే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడవకుండా, స్మెల్ అనేది పోకుండా చాలా మంచి టేస్ట్ అనేది అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా అడాప్టర్స్ అయితే ఉంటాయి కదా. ఒకవేళ పాడైపోయిన అడాప్టర్స్ ఉంటే మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే ఇలా మంచిగా రీయూజ్ చేసుకోండి. మనం కిచెన్లో వంట చేసేటప్పుడు కానీ, పిల్లలకి ఏదైనా ఆన్లైన్ క్లాసెస్ విన్నప్పుడు కానీ చేత్తో పట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా అడాప్టర్ పైన పెట్టి కనుక యూజ్ చేసుకున్నాం అనుకోండి, మొబైల్ స్టాండ్ లాగా మంచిగా అయితే పనిచేస్తుంది. సపరేట్గా మొబైల్ స్టాండ్ కొనాల్సిన పని లేకుండా ఇలా మంచిగా అడాప్టర్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో మిక్సీని అయితే కామన్గా వాడుతూ ఉంటాము. మనం మిక్సీ నార్మల్గా బయట ఏంటి అంటే ఏదైనా క్లాత్తో కానీ, లిక్విడ్తో కానీ, కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేస్తూ ఉంటాము. బట్ ఇక్కడ ఏదైతే మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ ప్లేస్లో మనకి వాటర్ తగిలినా, ఏదైనా తడి తగిలినా సరే మోటార్ అనేది వెంటనే పాడైపోతుంది. అందులో ఏదైనా డస్ట్ అలా ఉన్నా కూడా వాటర్ పెట్టి కానీ క్లాత్ పెట్టి కానీ క్లీన్ చేయలేం కదా. ఇలా సింపుల్గా ట్రై చేయండి, అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. కొంచెం కాటన్ ఉంటుంది కదా, కాటన్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫోర్క్కి పెట్టుకోవాలి. ఫోర్క్కి పెట్టేసి ఒక 2-3 టైమ్స్ కనుక ఇలా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానికి ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా కాటన్కి అనేది వచ్చేస్తుంది. మన మిక్సీ అనేది చాలా మంచిగా ఈజీగానైతే క్లీన్ అయిపోతుంది. ఇలా ఎవ్రీ 1 మంత్ ఆర్ 15 డేస్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన మిక్సీ అయితే చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మిక్సీకి అయితే కామన్గా కవర్స్ అయితే సపరేట్గా దొరుకుతాయి. మనం ఆ డబ్బులు పెట్టి బయట కొనాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లో యూస్ అయిన టీషర్ట్స్, పిల్లలవి కానీ హస్బెండ్వి కానీ టీషర్ట్స్ ఉంటాయి కదా, కొన్నిసార్లు సైజ్ సరిపోక లేదంటే పాడైపోయిన టీషర్ట్స్ పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫస్ట్ రివర్స్ చేసేసుకొని హ్యాండ్స్ పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, హ్యాండ్స్ పార్ట్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకోవాలి. తర్వాత మనము ఇలా నార్మల్గా చేసేసి మనం మిక్సీ పైన కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, ఒక కవర్ లాగానైతే రెడీ అయిపోతుంది. మనం సపరేట్గా ఆన్లైన్లో డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ట్రై చేసామనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అలా అని మన మిక్సీ కూడా డస్ట్ పట్టకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. మనం ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా సరే మిక్సీ అనేది చాలా నీట్గానైతే కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో క్యాప్సికమ్ కర్రీ చేసుకున్నాము అనుకోండి, చాలామంది క్యాప్సికమ్ని ఏంటి అంటే ఇలా మిడిల్లో కట్ చేసి అందులో ఉండే సీడ్స్ అనేది తీసేస్తూ ఉంటారు. ఇక్కడ క్యాప్సికమ్ మిడిల్ పార్ట్లో సీడ్స్ అనేది ఉంటాయి కదా, ఇలా మిడిల్లో కట్ చేయడం వల్ల ఆ సీడ్స్ అనేది తీయడం కొంచెం కష్టం అవుతుంది. ఇలా మీరు సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి, సీడ్స్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతాయి. మనకి వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ పైన పార్ట్ని ఇలా సపరేట్ కట్ చేసాము అనుకోండి, నైఫ్తో సపరేట్ అయిపోతుంది. తర్వాత దీన్ని క్యాప్సికమ్ మధ్యలో పెట్టి గట్టిగా ప్రెస్ చేసాము అనుకోండి, మనకి సీడ్స్ పార్ట్ అనేది సపరేట్ అయిపోతుంది. సో మనకి ఏంటి అంటే నైఫ్తో కట్ చేసి చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ప్రెస్ చేసి కనుక తీసాము అనుకోండి, మనకి అదంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత సింపుల్గా నైఫ్తో కనుక కట్ చేసుకున్నాము అనుకోండి, మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం గంటలో కట్ చేసే క్యాప్సికమ్ కూడా ఎన్ని కేజీల క్యాప్సికమ్స్ అయినా సరే జస్ట్ నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు. ఈ సింపుల్ టిప్ అనేది మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా స్వీట్స్ కానీ కేక్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, మనం వేస్ట్ అని దాన్ని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పక్కన పడేయకుండా దాన్ని అయితే ఈ విధంగా మీరు రీయూజ్ చేసుకోండి. నైఫ్ని కొంచెం హీట్ చేసి ఇలా మనకి ఇంట్లో బ్రషెస్ ఉంటాయి కదా, బ్రషెస్ ఆర్గనైజర్ని అయితే ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. నైఫ్ని హీట్ చేసి మనకి ఇందులో ఎన్ని బ్రషెస్ కావాలో అన్ని హోల్స్ అయితే పెట్టుకోవాలి. జస్ట్ నాకు 3 హోల్స్ కావాలి కాబట్టి నేను 3 హోల్స్ మాత్రమే చేసుకున్నాను. తర్వాత ఈ బ్రషెస్ని అందులో పెట్టేసి మనకి వాష్రూమ్స్లో కానీ లేదు అంటే సింక్ దగ్గర కానీ స్టిక్ చేసాము అనుకోండి, డస్ట్ అనేది పట్టకుండా ఉంటుంది, చూడడానికి కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. మనకి సపరేట్గా ఏం ఆర్గనైజర్ కొనాల్సిన పని లేకుండా బ్రషెస్ అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి బ్రష్ హోల్డర్ అనేది ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోతుంది. మనం వేస్ట్ అని పక్కన పడేసే బాక్స్తోనే ఇలా మంచిగా రీయూజ్ చేసుకున్నాము అనుకోండి, మన ఇంట్లో ఖర్చు అనేది తగ్గుతుంది. అలాగే మనకి వేస్ట్ అని పడేయకుండా అన్నిటినీ కూడా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి రీయూజ్ ఐడియాస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. వాటర్ బాటిల్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి, పెన్ క్యాప్స్ని కానీ వాటర్ బాటిల్ క్యాప్స్ని కానీ ఇలాంటి బాక్సెస్ని ఎలా రీయూజ్ చేసుకోవాలనేసి చాలా వీడియోస్లోనైతే చూపించాను. మిస్ అయితే ఒక్కసారి మీరు కూడా చెక్ చేయండి. ఇలా back side 2 in 1 plaster వేసి గోడకి స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గానైతే కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో పిల్లలవి కానీ హస్బెండ్కి కానీ సాక్సెస్ ఉన్నాయి అనుకోండి, పిల్లల స్కూల్ సాక్సెస్ అనేది మనం హడావిడిలో ఎక్కడో పెట్టి మర్చిపోతుంటాము. ఒక సాక్స్ ఉంటే ఒక సాక్స్ అయితే కనిపించదు కదా. మనకు 2 సాక్సెస్ కూడా ఎటు పోకుండా ఒకే దగ్గర ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక సాక్స్ని అడ్డంగా ఒక సాక్స్ని నిలువుగా వేసుకోవాలి. తర్వాత ఇలా సాక్స్ లోపలికి కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, సాక్స్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మనకి హడావిడిలో ఎక్కడ వెతుక్కోవాల్సిన పని లేకుండా 2 సాక్సెస్ అనేది కూడా ఒకే దగ్గర ఉంటాయి. నెక్స్ట్ టిప్, పిల్లలకైతే రెగ్యులర్గా మనం లంచ్ బాక్స్ పెట్టి పంపిస్తూ ఉంటాం కదా, ఇలా బాక్సెస్ అనేది కర్రీస్ కానీ ఏదైనా రసం కానీ అలా పెట్టినప్పుడు కొన్ని రోజులు వాడిన తర్వాత ఆయిల్ స్మెల్ అంతా కూడా ఆ బాక్సెస్కి పట్టేస్తుంది. సో మనం ఎంత వాష్ చేసినా కూడా ఆ స్మెల్ అయితే పోదు. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, ఆ స్మెల్ అనేది ఈజీగా వదిలిపోతుంది. ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో కొన్ని న్యూస్ పేపర్స్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం హాట్ వాటర్ అనేది వేసుకొని నైట్ మొత్తం అలానే ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక న్యూస్ పేపర్ని కనుక రిమూవ్ చేసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అనేది చాలా ఈజీగా పోతుంది. మనం ఎంత సోపు లిక్విడ్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా న్యూస్ పేపర్తోనే మనకి స్మెల్ అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎగ్స్ ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు మన ఎగ్స్ కంటైనర్ కానీ స్టోరేజ్ కంటైనర్ కానీ మన ఇంట్లో లేదు అనుకోండి, మనం ఇంట్లోనే సింపుల్గా ఇలా స్టోరేజ్ కంటైనర్ని అయితే రెడీ చేసుకోవచ్చు.
మనకి ఇంట్లో ఎప్పుడైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి ఎంటీ బాక్సెస్ వస్తాయి కదా, లేదు అంటే డేట్స్ కానీ ఏదైనా చాక్లెట్స్ కానీ తీసుకున్నప్పుడు ఇలాంటి ఎంటీ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఆ బాక్సెస్ని పడేయకుండా అలాగే నెక్స్ట్ మనకి వాటర్ బాటిల్స్ ఖాళీ అయిన తర్వాత మనం బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదా, బాటిల్ పడేసినా సరే ఇలా క్యాప్స్ అన్ని తీసి పక్కన పెట్టేసి మనం వీడియోలో చూపించినట్టుగా 2 in 1 plaster అనేది వేసి ఇలా బాక్స్కి స్టిక్ చేసేసి మనకి ఎన్ని ఎగ్స్ ఉన్నాయో ఆ సైజుని బట్టి అన్ని వాటర్ బాటిల్ క్యాప్స్ అనేది మనం స్టిక్ చేసుకొని ఎగ్స్ని అనేది అందులో పెట్టి మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పాడవకుండా ఉంటాయి, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి, పగిలిపోతాయి అనే టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా స్టవ్ వెలిగించడానికి అయితే లైటర్ని అయితే వాడతాము. మనం రెగ్యులర్గా ఆయిల్ చేతితో కానీ జిడ్డు చేతులతో కానీ కిచెన్లో మనం లైటర్ని అయితే ముట్టుకుంటూ ఉంటాము. దానివల్ల బాగా జిడ్డు అనేది పట్టేసి మురికి అనేది అలానే ఉండిపోతుంది. మనం వాటర్ పెట్టి క్లీన్ చేసామనుకోండి లైటర్ అనేది వెంటనే పాడైపోతుంది. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి ఎన్ని సంవత్సరాలైనా సరే లైటర్ అనేది పాడవకుండా ఉంటుంది. మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ అనేది అప్లై చేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేయాలి. ఒక 10 to 15 minutes తర్వాత కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్, డస్ట్, మరకలు చాలా ఈజీగా వదిలిపోతాయి. చూడడానికి కూడా చాలా నీట్గానైతే కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం కానీ పిల్లలకి కానీ గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ గోల్డ్ చైన్స్ కానీ ఇలా నల్ల పూసలు కానీ వేసుకున్నాము అనుకోండి, మనకి హుక్ అనేది వెనకాల లూజ్ అనేది ఉండడం వల్ల ఎక్కడైనా పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉంటుంది కదా. అలా పడిపోతుందన్న టెన్షన్ భయం లేకుండా మనకి ఇలా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి వెనకాల దిమ్మలు అయితే వస్తూ ఉంటాయి కదా, అందులో ఒక దిమ్మెని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా మనకి హుక్లోకి గట్టిగా ప్రెస్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ఊడిపోతుంది పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. ఈవెన్ మనం వేసుకున్న పిల్లలు వేసుకున్నా సరే ఎక్కడ పడిపోతాయనే టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, పిల్లల యూనిఫామ్స్ ఇలా వైట్ షర్ట్స్ అయితే ఉంటాయి కదా, వేసుకున్న తర్వాత మనకి ఎక్కువ స్వెట్టింగ్ అనేది వస్తుంది. సో దానివల్ల వెంటనే మరకలు అనేది పడతాయి. మెయిన్గా కాలర్ దగ్గర అయితే మురికి ఎక్కువగా పట్టేస్తుంది కదా, అలా మురికి పట్టినప్పుడు కూడా కనిపించకుండా ఉండాలి అంటే వాళ్ళు వేసుకోవడానికి ముందు కొంచెం టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది వేసి ఇలా రబ్ చేసి తర్వాత కనుక వాళ్ళు వేసుకున్నారు అనుకోండి, మురికి పట్టినా కనిపించదు. ఒకవేళ మురికి పట్టినా కూడా వాష్ చేసినప్పుడు చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, వర్షాకాలం స్టార్ట్ అయింది అంటే ఇంట్లో ఎక్కువగా ఈగలు దోమలు అయితే వస్తూ ఉంటాయి కదా. మనం ఎన్నిసార్లు ఫ్లోర్ క్లీన్ చేసినా సరే ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. మనం ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు వీటిని కనుక వాటర్లో కలిపి కనుక ఫ్లోర్ క్లీన్ చేసాము అనుకోండి చాలా మంచి సువాసన వస్తుంది. నార్మల్గా నేనైతే కొన్ని వాటర్ తీసుకొని చూపిస్తున్నాను, తర్వాత బకెట్లో వేసేసి ఈ వాటర్తో మనం ఇల్లంతా మాప్ పెట్టుకోవచ్చు. ఇలా మనకి ఇంట్లో యూస్ చేసే ఏదైనా ఫ్లోర్ క్లీనర్ అనేది వాడుకోవచ్చు. నేను నార్మల్గా ఇంట్లో యూస్ చేసే ఫ్లోర్ క్లీనర్ అనేది కొంచెం ఒక హాఫ్ మూత వరకు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్, అలాగే జవాదు పౌడర్, వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ని తీసుకెళ్ళి మనం బకెట్ వాటర్లో వేసేసి మనం ఇల్లంతా కనుక మాప్ పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ అయినా సరే ఇంట్లోకి దోమలు, ఈగలు, పురుగులు అలాంటివి అయితే తిరగవు. జవాదు పౌడర్ అనేది వేయడం వల్ల ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది.
మెయిన్గా శ్రావణ మాసం వస్తుంది కదా, అందరూ రెగ్యులర్గా మాప అనేది పెట్టుకుంటారు, ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటారు కదా. ఈ విధంగా వాటర్లో మిక్స్ చేసి కనుక పెట్టుకున్నారు అనుకోండి, మన ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.